Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా చుక్కలు చూపిస్తున్న వీటి ధరలు ఇవాళ అయితే భారీగా తగ్గి కిందకి దిగి వచ్చాయండి. సో ముఖ్యంగా ఈరోజు వీటి ధరలు అయితే భారీగా అయితే తగ్గాయండి. వేటి ధరలు భారీగా తగ్గాయి అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు ఇవాళ వెయ్యి రూపాయలు తగ్గింది, అరవై ఏడు వేల మూడు వందలకైతే పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర వెయ్యి తొంభై రూపాయలు అయితే తగ్గడంతో డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై పలుకుతుంది. కేజీ వెండి ధర ఏకంగా మూడు వేల మూడు వందలు తగ్గి తొంభై ఏడు వేల దాకా మనకి పలుకుతుందండి మార్కెట్లో. సో ఇవాళ ఈ రేట్లు అయితే తగ్గినాయి. సో దీంతో ఎవరైతే బంగారు ప్రియులు ఉంటారో కొంచెం కొనుగోలుకి ఆసక్తి అయితే చూపుతున్నారు. అదేవిధంగా సో రానున్న రోజుల్లో ఇంకా తగ్గే అవకాశం ఉన్నట్లయితే నిపుణులు కూడా అంచనా వేస్తున్నారండి. సో గోల్డ్ రేటు ఇవాళ రేట్ అయితే ఇదండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.